Hi అండి, welcome to Vasu Properties Guntur. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ ప్రాపర్టీతో వచ్చానండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మంచి రెంటల్ ప్రాపర్టీ, ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ చూస్తున్నారో వారికైతే బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ. ఈ విధమైన ఇన్ ఫ్రంట్ 3 షాపులు ఉంటాయండి. న్యూలీ రోడ్ వైండింగ్ అయినటువంటి రోడ్ ఫేసింగ్, దాదాపుగా 80 నుంచి 100 అడుగుల రోడ్డు ఉన్నటువంటి రోడ్ ఫేసింగ్తో మంచి కమర్షియల్ మార్కెట్ నడిచేటువంటి లొకేషన్లో ఈ 3 షాపులు ఇన్ ఫ్రంట్ ఉంటాయి. ఒక్కో షాపు తక్కువలో తక్కువ 10 నుంచి 12 వేలు రెంటలు గెయిన్ అయినటువంటి 3 షాపులు. ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఈ 3 షాపులు ఉంటాయి. ఇది పడమర ఉత్తరం కార్నరు, మరొక రోడ్లో ఇది G+1 building ఉంటుంది. కింద 2 పోర్షన్స్గా ఉన్నటువంటి 2 రూములు, వాష్ ఏరియా, ఇన్ ఫ్రంట్ ఈ విధమైన స్పేస్, ఓపెన్ స్పేసు ఉన్నటువంటి 2 పోర్షన్స్ ఉంటాయి. ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కావాలని చూస్తున్నారో వారికైతే బాగా ఉపయోగపడేటువంటి కమర్షియల్ ప్రాపర్టీ. ఇది ఒక పోర్షన్. ఈ పోర్షన్కి వచ్చేసి ఈ విధమైన రూమ్ స్పేసు, దాని వెనుక మరొక కిచెన్ కానీ లేదా ఈ విధమైన రూమ్గా కానీ ఉన్నటువంటి ఒక రూమ్, మరొక రూమ్ స్పేస్ ఇది. వెనక ఈ పోర్షన్కు ఉన్నటువంటి వాష్రూమ్స్. ఇది ముందు ఉన్నటువంటి షాపు వారికి ఉన్నటువంటి వాష్రూము, వారికి నడకదారి. పడమర ఉత్తరం కార్నర్ అండి. 195 గజాలు. ఈ ప్రాంతంలో దాదాపు ఖాళీ స్థలం 80,000 నుంచి గజం 1,00,000 రూపాయల మార్కెట్ జరుగుతుంది. ఇది మరొక పోర్షను.
ఇది 15 ఇయర్స్ ఓల్డ్ అయినప్పటికీ very strong construction, recently renovate చేసి సేల్కి అయితే పెట్టినటువంటి కమర్షియల్ ప్రాపర్టీ. అదేవిధంగా సరౌండింగ్లో ఉన్నటువంటి విద్యా సంస్థలు, ఇంజనీరింగ్ కాలేజీలకి, వారికి యొక్క హాస్టల్స్కి బాగా ఉపయోగపడేటువంటి హాస్టల్ ప్రాపర్టీగా వినియోగించుకునేటువంటి ప్రాపర్టీ. ఈ పోర్షన్కు ఉన్నటువంటి వెనక వాష్ ఏరియా, ఈ పోర్షన్కు ఉన్నటువంటి వాష్రూమ్. ముందు దాదాపుగా 35,000 రెంటలు షాపులకి ఇచ్చినా ఇది ఒక్కొక్క పోర్షన్కి 5,000 మాత్రమే వేసుకున్నా కూడా దాదాపుగా 10,000 రూపాయలు. లేదా ఎంటైర్ కింద పైన మనం చూపించినటువంటి పోర్షన్స్ కానీ పైన 2 BHK మొత్తం హాస్టల్ పరంగా రెంటల్కి వినియోగించుకున్న మంచి రెంటల్ ప్రాపర్టీగా వచ్చేటువంటి ప్రాపర్టీ. దాదాపు 60,000 పైచీలకు అయితే రెంటల్ గెయిన్ అయ్యేటువంటి ప్రాపర్టీగా వినియోగించుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి మార్కెట్లో దాదాపుగా 4 నుంచి 5 కోట్లు పెట్టినప్పటికీ కూడా రెంటల్ వచ్చేసి 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు మాత్రమే రెంటలు ఉంటాయి. ఇది వాటికి భిన్నంగా ఉన్నటువంటి రెంటల్ ప్రాపర్టీగా వినియోగించుకునేటువంటి మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. పైన ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఈ విధమైన బాల్కనీ స్పేస్ ఉంటుంది. దీనిలో ఉన్నటువంటి టీవీ యూనిట్ ఈ విధంగా ఎంట్రన్స్లో ఉంటుంది. ఇది ఒక మరొక ఎంట్రన్స్లో రూమ్ ఈ విధమైన ఉండి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఈ పక్కనే.
బాల్కనీ పైన వచ్చేసి ఒక బాల్కనీ, టీవీ యూనిట్ చూసాం. దాని తర్వాత హాల్ చూసాం. ఇది bedroom, children's bedroom. Children's bedroom ముందు ఉన్నటువంటి హాల్ స్పేసు. దాని తర్వాత ఓపెన్ కిచెన్. ఇది ఓపెన్ కిచెన్లో ఉన్నటువంటి కబోర్డ్స్ స్పేసు. దాని పక్కనే ఉన్నటువంటి పూజా స్పేస్ ఇది. దాని పక్కనే ఉన్నటువంటి మరొక మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఉన్నటువంటి ఇంటర్కమ్ డోర్ అయితే మధ్యలో ఈ విధంగా ఉంటుంది. రెండు బెడ్రూమ్స్కి కూడా కామన్ టాయిలెట్స్ ఈ విధంగా ఉంటాయి. ఒక బెడ్రూమ్కి వెస్ట్రన్ టాయిలెట్ ఈ విధంగా ఉంటుంది. ఇది వాష్ ఏరియా. మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి బిల్డింగ్ ఇది. మరొక వాష్రూమ్ ఇది. ఇదైతే సిట్ అవుట్ ఇచ్చున్నారు. రీసెంట్లీ రెన్యువేట్ చేసి మనకైతే ఇది సేల్కి వచ్చింది. యాక్చువల్గా కమర్షియల్ ప్రాపర్టీస్ హౌస్లు ఎగ్జాక్ట్ లొకేషన్ మనం మెన్షన్ చేయం, బట్ ఇదైతే డైరెక్ట్లీ మెన్షన్ చేస్తున్నాం. ఎందుకంటే మనకున్నటువంటి మోస్ట్ జెన్యున్ కస్టమర్లు వీరు ఒకళ్ళండి. ఎందుకంటే ప్రీ విజిటింగ్లో భాగంగా ముందే మనం ఈ ప్రాపర్టీకి కొన్ని విజిటింగ్స్ పెట్టడం జరిగింది. వాటిలో భాగంగా ఒక కస్టమరు ఈ ప్రాపర్టీని చూసి డైరెక్ట్గా సిట్టింగ్కి వెళ్ళినప్పుడు వీరు మనం అయితే వాసు గారికి చెప్పడం జరిగింది. వాళ్ళలో ఎవరినొకరిని సిట్టింగ్కి తీసుకురామని చెప్పడంతో ఈ ప్రాపర్టీ మన వీడియో వర్క్ అయితే రావటం జరిగింది. లేదంటే దాదాపుగా 2-3 మంత్స్ ఎగోన ఇది సేల్ అవ్వాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రాపర్టీ. సో అందుకనే మనం ఇదైతే డైరెక్ట్గానే అడ్రస్ అయితే మెన్షన్ చేస్తున్నాం.
గుజ్జనగుండ్ల సెంటర్కి దగ్గరగా ఉన్నటువంటి పలకలూరు రోడ్డు కరెంట్ ఆఫీస్కి దగ్గరగా అయితే వస్తుంది. రోడ్డు ఫేసింగ్తో ఉన్నటువంటి 195 గజాల్లో G+1 building, in front 3 షాపులు వెరసి దాదాపుగా ఖాళీ స్థలం ఇక్కడ 80 నుంచి లక్ష రూపాయల మార్కెట్ జరుగుతున్నటువంటి ఖాళీ స్థలాలకి ఇది వచ్చేసి ఈ బిల్డింగు కమర్షియల్ ప్రాపర్టీగా వినియోగించుకునేటువంటి బిల్డింగు 2,20,00,000 అయితే చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంది. అదేవిధంగా ప్రాపర్టీ విజిటింగ్కి వచ్చే వాళ్ళైతే బిఫోర్ హాఫ్ అన్ అవర్ ముందైతే కాల్ చేసి విజిటింగ్ రండి. లొకేషన్ పరంగా ఈ విధమైన వెల్ డెవలప్మెంట్ లొకేషను, మంచి కమర్షియల్ మార్కెట్ ఉన్నటువంటి లొకేషను, అదేవిధంగా ప్రైమ్ ఏరియాస్కి వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషన్ అండి. దగ్గరలోనే vignanuniversity మొదలగు కాలేజెస్ అన్నీ ఉంటాయి. ఇది హాస్టల్ ప్రాపర్టీగా బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.